నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ చికెన్ దమ్ బిర్యానీ అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనము ఇంట్లో చేసుకోవడానికి చాలా ఈజీగా నేను చూపిస్తున్నాను. ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక బొగాన పెట్టుకోవాలి. ఆ బొగానాలో ఒక 4-5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని గుప్పెడు ఆనియన్స్ వేసుకోవాలి. మీడియం సైజ్వి 2 ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ ఆనియన్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంది పొగానలో కాబట్టి కొంచెం ఆయిల్ తీసేసి పక్కకు పెట్టుకొని ఉన్న మిగతా ఆయిల్లో కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో పచ్చిదనం పోయే వరకు. ఇప్పుడు గిన్నెను కిందికి దించి దీంట్లో హాఫ్ కేజీ చికెన్ శుభ్రంగా కడిగి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తరువాత దీంట్లో 3 టీ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. ఈ కారం వేసుకున్నాక ధనియా పౌడర్ ఫుల్ 1 టీ స్పూన్ వేసుకొని మొత్తం ముక్కలకు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. చికెన్కి పట్టేంత ఉప్పు మాత్రం వేసుకోవాలి. ఇది ఒక మీ టేస్ట్కు తగినంత, అంటే నేనైతే ఒక 1 టీ స్పూన్ వేసుకున్నా. అండ్ దీంట్లో 200 గ్రామ్స్ వరకు పుల్లటిది గట్టి పెరుగు వేసుకోవాలి. వేసుకొని మంచిగా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి ఇది కూడా. తర్వాత కొన్ని బ్రౌన్ ఆనియన్స్ కొన్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం మసాలా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాజీరా, 3 లవంగాలు, 3 ఇలాచీలు, ఒక మరాఠీ మొగ్గ ఇవి వేసుకోవాలి. లవంగాలు ఇలాచీలు మాత్రం దంచుకొని వేసుకోవాలి. మరాఠీ మొగ్గ అలాగే వేసుకొని కలుపుకొని దీంట్లో ఒక నిమ్మకాయ పిండుకొని కలపాలి. దీన్ని మ్యారినేట్ చేసి ఒక 1-2 అవర్స్ పక్కన ఉంచుకోవచ్చు.
ఇప్పుడు బాస్మతి రైస్ 1 అవర్ నానబెట్టుకున్నది. హాఫ్ కేజీ రైస్కి 2 లవంగాలు, హాఫ్ టీ స్పూన్ సాజీరా, 3 యాలకులు, కొంచెం కొత్తిమీర, పుదీనా, రాళ్ళుప్పు. రైస్కి తగినంత రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇందాక చికెన్కి తగినంత వేసుకున్నాం కదా, ఇప్పుడు రైస్కి తగినంత రాళ్ళుప్పు వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని 5-6 మినిట్స్ తర్వాత కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక మళ్ళొకసారి మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. ఈ రైస్ 70% వరకు ఉడకాలి. మెతుకు అనేది మీకు అప్పుడే తెలుస్తుంది. ఇప్పుడు ఈ రైస్ని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లోకి మొత్తం వేసుకొని సర్దుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ కప్ వరకు బాస్మతి రైస్ వంపుకున్న గంజి, ఆ వాటర్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అండ్ బ్రౌన్ ఆనియన్, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఘీ కూడా వేసుకొని హై ఫ్లేమ్ మీద 5 మినిట్స్, సిమ్లో 20 మినిట్స్ దమ్ పెట్టాలి. దీని మీద బరువు పెట్టుకోవాలి. మొత్తం 25 మినిట్స్ దమ్ పెట్టాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి బిర్యానీ సర్వ్ చేసుకోవాలి. చాలా యమ్మీగా, టేస్టీగా చాలా బాగుంటుంది ఈ బిర్యానీ. సూపర్ ఉంటుంది. ఒక్కసారి వీడియో చూస్తే చాలండి, యాజ్ it is చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది ఈ బిర్యానీ. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్.